ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు, శుభాలు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తుడైన పౌలు తెస్సలోనికా ప్రజలకు దేవుడు చేయబోవు ఒక గొప్ప మేలైన కార్యాన్ని పౌలు వివరిస్తూ ఉన్నాడు. సమాధానకర్తయగు దేవుడు మనల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడట. యేసుక్రీస్తు రాకడలోపు మన పాపముల విషయమై దేవునితో సమాధాన పడాలన్నది పౌలు యొక్క ఉద్దేశం. మన పాపములు దేవునికి మనకు అడ్డుగా వస్తూ ఉన్నాయి. దేవుడేమో పరిశుద్ధుడిగా ఉన్నాడు, మనలోనేమో నిత్యము పాపము ఏలుబడి చేస్తూ ఉంది. కనుక మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములు తన మీద వేసుకొని సిలువలో బలియాగమయ్యాడు. దేవునితో మనకు సమాధానాన్ని ఏర్పాటు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రతి వారము కూడా మనము దేవుని సన్నిధికి వెళ్ళి మన పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. క్రీస్తు రాకడకు మనం సిద్ధపడుతూ ఉండాలి. సాతానుకు మన మీద ఏ నిందలు మోపడానికి మనము అవకాశం ఇవ్వకుండా పరిపూర్ణతలోనికి మనందరం కూడా నడిపించబడాలి. అనగా యేసుక్రీస్తు పోలికలోనికి మనం చెక్కబడుతూ మార్చబడుతూ ఉండాలి. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ నామానికి వందనాలనైనా. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. దేవునితో సమాధానం లేక ఎంతమంది అయితే సాతాను బంధకాల్లో అపవిత్రమైన కార్యాలకు చోటిస్తూ ఉన్నారో వారందరినీ ప్రభా నీ వాక్యపు వెలుగులో పరిశుద్ధపరచమని ప్రార్థిస్తా ఉన్నాం. దేవా, మరి సాతాను నిందలు మోపడానికి ఎవరు కూడా అవకాశం ఇవ్వకుండా పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ ఉండటానికి మీరే సహాయం చేయండి పరిశుద్ధాత్ముడా. మరి ముఖ్యంగా నీ వాక్యం చేత మమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధపరచండి. అయ్యా, ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా నీ రాకడకు సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you.